విమాన అదృశ్యం ఘటనలో విశాఖకు చెందిన 8 మంది ఎన్ఏడీ ఉద్యోగుల ఆచూకీపై వారి కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంది. 48 గంటలు గడిచినా తమ వారి క్షేమ సమాచారాలు తెలియకపోవడం వారిని మరింత క్షోభకు గురిచేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు బాధితులను పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
చెన్నై నుంచి పోర్ట్ బ్లెయిర్ వెళుతూ విమానం గల్లంతైన ఘటనలో తమ వారు ఏమయ్యారోనని విశాఖకు చెందిన ఎన్ఏడీ ఉద్యోగుల కుటుంబాలు తీవ్ర ఆవేదనతో తల్లడిల్లుతున్నాయి. తమ వారి క్షేమ సమాచారం కోసం నిరీక్షిస్తున్నాయి. 2 రోజులు గడిచినా జాడ తెలియకపోవడంతో బాధిత కుటుంబాలు ఆందోళన చెందుతున్నాయి. విశాఖ పర్యటనకు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు వేరువేరుగా ఉద్యోగుల ఇళ్లకు వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. గాలింపు చర్యలు చురుగ్గా జరుగుతున్నాయని వారి కుటుంబాలకు ధైర్యం చెప్పారు. గల్లంతైన విమానంలో ఉన్న నేవీ ఉద్యోగుల్లో ఒకరైన విశాఖకు చెందిన రావాడ వరప్రసాద్ కుటుంబ సభ్యులను వెంకయ్యనాయుడు పరామర్శించారు. మాధవధార ప్రాంతంలో నివసిస్తున్న వరప్రసాద్ భార్యను పరామర్శించిన వెంకయ్య వారికి కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు. ప్రధాని, రక్షణ శాఖ మంత్రి ఆదేశాల మేరకు ప్రత్యేకమైన సాంకేతిక విధానాలతో గాలింపు చర్యలు చేపడుతున్నారని వెంకయ్య తెలిపారు.
స్వయంగా రక్షణ మంత్రి గారే రంగంలో దిగి ఈ యొక్క గాలింపుని పర్యవేక్షిస్తున్నాడు. ఏమాత్రం సమాచారం తెలిసినా వెంటనే కుటుంబ సభ్యులకు తెలియజేస్తాం. ఒక పక్క నౌకర్లు పెట్టారు, ఇంకో పక్క హెలికాప్టర్ పెట్టారు. విమానాలు అన్ని రక్షణ రంగంలో ఉండే ప్రముఖులందరూ కూడా దీనిపై నిరంతరం పర్యవేక్షణ జరుగుతుంది. ప్రధానమంత్రి గారు కూడా రక్షణ మంత్రి చెప్పాడు. ఎందుకంటే దేశానికి సంబంధించిన విషయం ఇది, కేవలం ఒక వ్యక్తులు కాదు కదా. ఇంతమంది మన దేశం కోసం రక్షణ కోసం పనిచేసే వ్యక్తులు సంఘటన పైన ప్రభుత్వం అన్ని విధాల శ్రద్ధ తీసుకుని దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో ఏమాత్రం పురోగతి వచ్చి సమాచారం తెలిస్తే వెంటనే తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి విశాఖ పర్యటన ముగించుకుని విజయవాడ వెళ్తున్న సమయంలోనూ బాధిత కుటుంబాలు ఆయన్ను కలిసి వేడుకున్నాయి. తమ కుటుంబాలను ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా ఎన్ఏడీ ఉద్యోగుల కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రిని కోరారు. ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి కూడా సీఎంను కలిసి బాధితుల ఆవేదనను వివరించారు. గాలింపు చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయని చెప్పిన సీఎం బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని వారిని సముదాయించారు.